అట్లే ఈ పక్షవాతం అనేది దీనికి నేను కొన్ని మందులు కనిపెట్టిన అంటే నేను రీసెర్చ్ చేసాను కాదు, ఈ మందులు దీనికి పనిచేస్తాయి, ఈ రోగం దీంతో నిర్మూలనం అవుతుంది. ఇది వేరే షుగర్ గిగర్ అయితే నిర్మూలనం కాదు, అది తాత్కాలికంగా అట్లుంటుంది, ఇది నిర్మూలనం అవుతుంది. అయితే పక్షవాతానికి ఏంటంటే బృహత్వాత చింతామణి రాసుకోండి, బృహత్వాత చింతామణి ట్యాబ్లెట్స్ ఉంటాయి గుళికలు. అయితే బృహత్వాత చింతామణి ఒకటి. నెక్స్ట్ ఈ బృహత్వాత చింతామణి ట్యాబ్లెట్లను పొద్దున్నే నూరి దాంట్లో కొంచెం తేనె, షుగర్ ఉన్నా పర్వాలేదు, కొంచెం తేనె వేసి మట్టి చిప్పలేసి నాకాలి. ఆ పౌడర్ను మట్టి చిప్పలేసి తేనేసి ఇట్లా రంగడించి నాకాలి. నాకినట్టయితే నాలుక అనేది సాఫ్ అయిపోతుంది. ఇది నేను గతంలో కూడా ఎపిసోడ్ చెప్పినా చాలామంది మళ్ళీ డౌట్లు అడుగుతున్నారని మళ్ళీ ఎపిసోడ్ చెప్తున్నా. అయితే ఈ పక్షవాతం గురించి మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే ఊరికే ఫోన్లు చేసి ఎట్లా వాడాలి ఎట్లా వాడాలి అడుగుతున్నా. ఇది నాకాలి, నాకినట్టు ఇది నాలుక సాఫ్ అవుతుంది, బ్రెయిన్లో క్లాట్ వదులుతుంది. పక్షి దీనికి ఏంటంటే గోల్డ్ కంటెంట్స్ ఉంటాయి. ఈ బృహత్వాత చింతామణి కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ శిలాజిత్, ఈ శిలాజిత్ క్యాప్సూల్ వస్తాయి, మళ్ళీ ట్యాబ్లెట్స్ లాగా వస్తాయి. ఆయుర్వేదిక్ అయితే గుగ్గులు అంటారు. ఇవి ట్యాబ్లెట్స్ లాగా వేసుకోవాలి. నైట్లో పాలు తాగాలి కంపల్సరీ, ఎందుకంటే బలం ఇవి. ఎట్లా బలం గురుగారు అంటే ఇవి ఎట్లా కనిపెట్టినంటే, ఓ దగ్గర ఈ ఋషులంతా కూర్చొని మాట్లాడుతుంటే ముసలి కొద్ది ములుకుంటాడు పడితే అంటుంటారు, అరే దానికి కొంచెం నీళ్ళైనా వస్తే బాగుంటుంది గురువు గారు అని ఒకరికొకరు మాట్లాడుకుంటుంటారు. ముసలి అది పాపం ఇదవుతుంది. అది కొద్దిసేపటికి ఒక బండ పోట్న వలిపోతుంది, అక్కడనే ఉన్నది గుండు పలిపోయి దాంట్లోకి వెళ్ళి రస వస్తుంది, ఇట్లా రసి కారుకుంటూ వచ్చి ఆ కోతి దగ్గరికి పోతుంది ఆ ధార. పోయే వరకు దాన్ని ఇట్లా ఇట్లా నాకుతుంది, దానికి దూపోయి నాకే వరకల్లా గుండు వలిగి వచ్చింది కదా, శిల వలిగి, అది నాకేసరికి దానికి యవనత్వం వచ్చింది. రోగం పోడు కాదు, దానికి జ్వరం ఉండే, జ్వరం పోయింది, యవనత్వం వచ్చింది. పోయి ఇంకా ఆడకోతులు ఉంటాయి కదా, ఎంగెంగు బుడబుడ్డయి బుడ్డగా ఎంగు కోతులు, వాటి మీద జంప్ చేస్తుంది, అది సంగమిస్తుంది. ఇప్పుడు అది ఒక్కదానితో సంగమిస్తలేదు, నాలుగైదు కోతులు దీని మీకు దాని మీద పోతుంది, దాని మీద. అరే ఏముంది ఈ రసి లోపటాన్ని, ఆ శిల దగ్గర ఉన్న రసిని వాళ్ళు కూడా నాకు చూసింది, మంచి శక్తి వస్తున్నది, మంచి యవనత్వం వస్తుంది. దాని పేరే శిలాజిత్. అంటే కొన్ని వందల సంవత్సరాలకు బండ బలి వస్తుంది. ఆ శిలాజిత్ టాబ్లెట్ వేసుకోండి, మీకు కూడా కోతిలాగా యవనత్వం వస్తుంది, మంచి పవర్ వస్తుంది. ఈ పక్షవాతానికి పవర్ పెంచుకోవాలి. ఆ పత్యం ఈ పత్యం చేసి వీక్ అయ్యి తెల్లగా అయిపోయి సుందయి నమ్మ నడువురా వాకింగ్ చేయంటే నాతోటి అయితే లేదంటే కాదు, అది రోగం తక్కువ కాదు, ధైర్య సాహసం. ఇంకోటి ఏంటంటే మనకు దీని లోపల గుగ్గులు ఉంటాయి. ఏవి గుగ్గులు అంటారు ఈ ఆయుర్వేదిక్లా? ఏది? గజ వాంకుశ గుగ్గులు. గజ వాంకుశ గుగ్గులు. గజ వాంకుశ అంటే గజానికి దాన్ని అనగొట్టాలంటే ఈ అంకుశము అనేది ఉంటుంది. గజాన్ని ఇట్లా అంకుశంతో వీడగొడిస్తే కులబడుతుంది. అట్లనే గజ వాత అంకుశ గుగ్గులు, ఆ వాతాన్ని అనగొట్టే గుగ్గులు. గుగ్గులు అంటే ట్యాబ్లెట్లు. ఆ గజ వాతాన్ని అనగొట్టే గుగ్గులు అవి కాబట్టి ఎలాంటి వాతాలను నిర్మూలన చేస్తుంది. ఈ పక్షవాతం కూడా నిర్మూలన అవుతుంది. ఆ ట్యాబ్లెట్లు కూడా వేసుకోవాలి. అవి నైట్ రోజు ఒకటి వేసుకోవాలి, లేదా మధ్యాహ్నం రోజు ఒకటి వేసుకోవాలి. ఈ శిలాజిత్ అనేది పాలు వేసుకోవాలి, పొద్దున్న వేసుకొని రాత్రి తిన్నప్పుడు కూడా వేసుకోవచ్చు. ఏది పాలతోటి వేసుకోవాలి కంపల్సరీ. పాలు తాగని వాళ్ళు చాయ్ తాగండి. అయితే నెక్స్ట్ వచ్చేసి మీకు శిలాజిత్ అయిపోయింది కదా, గజవాంకుశ గుగ్గులు అయిపోయింది కదా. పాలు తాగే వాళ్ళైనా సరే, చాయ్ తాగే వాళ్ళైనా సరే ఈ మన అశ్వగంధి చూర్ణం, అశ్వగంధి చూర్ణం పాలలో కలుపుకొని తాగండి. నరాలు బలం వస్తాయి, మళ్ళీ మామూలుగా నడుస్తారు. ఈ శక్తి రావాలి దీనికి. ఏంటంటే ఇప్పుడు నా చెయ్యి పడిపోయి ఉండేది, మరి అలా పవర్ చేస్తుందంటే నేను అవన్నీ యూజ్ చేసిన. మీరు కూడా యూజ్ చేయండి. బెడ్లో పడుకోకుండా మంచిగా ఏమైనా ఇప్పుడు ఇతరుల మీద డిపెండ్ కాకుండా ప్రయత్నం చేయాలి. మరీ నేను లేచి తిరిగితే దెబ్బకున పడి కాలు చేతులు కొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, అట్లొద్దు. ప్రయత్నం చేయాలి, జాగ్రత్తగా చేయాలి. నడవడానికి వాకర్ పట్టుకొని నడవాలి, చిన్న చిన్నగా కొంచెం బరువు మోయడానికి ప్రయత్నం చేయాలి. చేసినట్టయితే పక్షవాతం నిర్మూలనం అవుతుంది. నిర్మూలనం, ఇక వేరే సమస్య లేదు. దీనికి తోడేందంటే కాళ్ళు చేతులు ఎప్పుడు ఆడిస్తుండాలి. కాళ్ళు చేతులు ఎప్పుడు ఆడిస్తుండాలి. ఆడిస్తుంటే అవి బీసుకపోవు, రక్తం ఆగిపోయింది కదా, అది చిన్న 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 చిన్నగా ఒక కాలువలాగా ఊటలాగా బయటకు వస్తుంటుంది. ఆ బ్లడ్ అంతా మళ్ళీ నరాలలో సప్లై అవుతుంది. ఆ సప్లై అయ్యే ముంగట తిమ్మిర్లు వస్తాయి, మంటలు వస్తాయి. అది చూసుకోండి, మంటలు వస్తున్నాయి, తిమ్మిర్లు వస్తున్నాయి, డాక్టర్ గారు నాకు ఎట్లా ఎట్లా అంటే కాదు, అది స్టార్ట్ అయ్యే ముంగట అవి ప్రెషరింగ్ తోటి అట్లా వస్తుంది. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి మీకు మహానారాయణ తైలం. మహానారాయణ తైలం. ఈ మహానారాయణ తైలం అనేది ఏంటంటే ఇది కొన్ని వందల సంవత్సరాల నుంచి ఈ తైలము మనకు ఈ సప్లైలు ఉన్నది. ఈ ప్రోడక్ట్ చాలా మంచిది. ఈ మహానారాయణ తైలం అనేది మీరు తెచ్చుకోండి. తెచ్చుకొని దాన్ని నువ్వుల నూనెలో కలపండి. ఆ మహానారాయణ తైలాన్ని కలిపేసి దాన్ని ఏం చేయాలంటే రోజు కొంచెం లైట్గా అప్లై చేసుకోవాలి. లైట్గా అప్లై చేసుకోవాలి మహానారాయణ తైలాన్ని అప్లై చేసుకోవాలి. మళ్ళీ వచ్చేసి వేడి నీళ్ళతోటి స్నానం చేయాలి. వాయిలాకు యూకలిప్టస్ ఆకు, వాయిలాకు యూకలిప్టస్ ఆకు అంటే దిందా తిలస్మత ఆకు. ఇవి ఈ ఆకులతోటి మనము బాగా మరిగించి ఈ దిందా తిలస్ ఆకు దొరకనట్టయితే దాని లోపల కొంచెం దిన్న తిలస వేసుకోండి. వేసుకొని స్నానం చేయండి. నరాలన్నిటి బిగుసుకుపోయినాయి. పిల్లి పిసర, పిల్లి పిసర, పిల్లి పిల్లి పిసర, పిసర. మీకు తెలియకుంటే ఎవరికైనా కర్షకులకు, లేబర్కు అటువంటి వాళ్ళకి చెప్పండి, తెచ్చిస్తారు. పిల్లి పిసర చెట్టు అనేది ఈ విధంగా ఉంటుంది. పిల్లి పిసర ఈ విధంగా ఉంటుంది. 2 ఆకులు 3 ఆకులు కలిసి ఉంటాయి. మళ్ళీ వచ్చేసి 2 మీదికి పెసర్లలాగా పైకి నిక్కబొడిచి ఉంటాయి. పెసర్లలాగానే ఉంటాయి, రౌండ్గా ఉంటాయి కాయలు సన్నగా. చెట్టు కూడా చిన్నగా ఉంటుంది, పసుపచ్చ పువ్వులు ఉంటాయి. పిల్లి పిసర. ఈ పిల్లి పిసర చెట్టును ఏంటంటే సమూలంగా మనము దాన్ని దంచాలి. మొత్తం ఎర్రతో సహా దంచి మిక్సీలో వేసి పేస్ట్ చేసి నువ్వుల నూనె వేడి చేసి దాంట్లో వేయండి. వేసి కొంచెం కర్పూరం, బుద్ధ కర్పూరం వేయండి. వేసేసి వేడి చేయండి, బాగా మసలు పెట్టండి. మసలు పెట్టి చల్లారినాక గుడ్డలో వేసి పిండి ఆ నూనె మహానారాయణ తైలం కలపండి. కలిపేసి ఒక బాటలో పోసి పెట్టుకోండి. రోజు కొంచెం కాలు చేయికి అప్లై చేయాలి. నెత్తికి కూడా బాగా మర్దన చేయాలి. ఈ మెడల కాడ కూడా మంచిగా మాలిష్ చేయాలి. చేసినట్టయితే 100% ఎక్కడెక్కడైతే గడ్డలు కట్టిందో శరీరం కూడా గడ్డ కడతాయి, ప్రసారం లేక ఇవన్నీ వదిలిపోతాయి. మామూలుగా మనిషి తయారైపోతాడు. ఒక సంవత్సరం పట్టవచ్చు, లేదా 6 నెలలు పట్టవచ్చు, 3 నెలలు పట్ట అదృష్టం ఉంటే 2 నెలలనే బాగా తిరగవచ్చు. దీనికి ఇన్ని నెలలు అనేది ఉండదు. మనలైతే దీర్ఘకాలిక రోగం ఇది పక్షవాతం. దీన్ని నిర్మూలన చేయడానికి మన will power పెంచుకోవాలి. జై గురుదత్త.